నమస్కారం, మన ధర్మం కార్యక్రమానికి స్వాగతం. ఇవాటి మన ధర్మం కార్యక్రమంలో మన ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ గడ్డమనుగు రామకృష్ణమూర్తి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి పౌర్ణమికి అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదా. అయితే ఆషాఢ పౌర్ణమి రోజు ఏ క్షేత్రంలోని గిరి ప్రదక్షిణ చేస్తే మంచిది? గిరి ప్రదక్షిణ యొక్క ప్రాధాన్యత ఏంటి?
ఆషాఢ పౌర్ణమి నాడు సింహాచల గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరికి ప్రదక్షిణ చేయటంలో అరుణాచలంలోనైనా సింహాచలంలోనైనా ఆలోచన ఒకటే. ఆ గిరి సాక్షాత్తు అక్కడ ఉన్న దేవతా స్వరూపమని. ఏ ఏ క్షేత్రాల్లో అయితే స్వామి స్వయంభూగా అవతరిస్తాడో ఆయా క్షేత్రాలలోని పర్వతం కూడా ఆ స్వామియే అన్నది పురాణ వచనం. అరుణాచలంలో ఉన్న ఆ అరుణాచలం యొక్క శిథిలాలను, అక్కడ ఉన్న రాళ్లను పరీక్షించి ఇవి ఏ కాలం నాటివో మేం చెప్పలేము అన్నారు శాస్త్రజ్ఞులు. అంటే సృష్టి ఏర్పడినప్పుడే ఏర్పడినటువంటి శివస్వరూపం అరుణాచలంలోని కొండ అయితే, సింహాచల పురాణంలో ముప్పై రెండు అధ్యాయాలు ఉంటాయి. ఉగ్రం వీరం మహాత్మానం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్ నమామ్యహం అన్న నారసింహస్వామి మూల మంత్రంలో ముప్పై రెండు అక్షరాలుంటాయి. అక్కడ ఉన్న సింహాచల క్షేత్రం యొక్క వ్యాసం ముప్పై రెండు కిలోమీటర్లు. ఇలా ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ప్రారంభించే పౌర్ణమి నాటికల్లా గిరి ప్రదక్షిణను పూర్తి చేసుకొని స్వామి అంతా వ్యాపించి ఉన్న నీ తత్వాన్ని ఈ అచలంలో ఉన్నట్టుగా భావన చేస్తూ అంతరాలయంలో ఉన్నటువంటి నీ దర్శనానికి మేము కన్నులు కాచి వేచి చూస్తున్నామయ్యా అని భక్తుల యొక్క భావన. ఇక్కడ మరి ఎప్పుడైనా చేయొచ్చు కదా, ఆషాఢ పౌర్ణమి నాడే ఎందుకు చేస్తారు అన్న సందేహం కలుగుతుంది. అక్షయ తృతీయ నాడు సింహాచలంలో స్వామి యొక్క నిజరూప దర్శనం కలు అందరికీ అందుతుంది. ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపుడిని నారసింహమూర్తి సంహరించిన తరువాత ఆ క్షేత్రంలో ఆ స్వామికి ఆలయాన్ని నిర్మాణం చేసి ఆయనను ఆరాధన చేశారు.
ఉగ్రస్వామి అయినటువంటి ఆ ఉగ్రరూపాన్ని తట్టుకోలేక నిరంతరము చందనంతో ఆ స్వామిని కప్పివేసి ఆరాధించటం ప్రారంభించారు. హిరణ్యాక్షుణ్ణి యజ్ఞవరాహ రూపంలో, హిరణ్యకశ్యపుణ్ణి నారసింహ రూపంలో అంతం చేసి వారికి ముక్తిని ఇచ్చినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు అక్కడ వరాహ లక్ష్మీ నరసింహమూర్తిగా అవతరించి భక్తులను కటాక్షిస్తూ ఉన్నాడు. ఆ స్వామి పూర్తిగా చందనంతో కప్పబడినప్పుడు లింగాకారంలో మనకు దర్శనమిస్తాడు. అక్షయ తృతీయ నాడు నిజరూప దర్శనం అందుకున్న తరువాత నాలుగు దఫాలుగా ఆ స్వామిని చందనంతో అలంకరిస్తారు. అక్షయ తృతీయ నాడు మూడు మణుగుల చందనాన్ని, అంటే దాదాపు పన్నెండు కిలోల చందనాన్ని అదిమితే, ఆ తరువాత జ్యేష్ఠ ఆషాఢమాసాలలో నాలుగు దఫాలలో చందనాన్ని అదిలి పూర్తిగా ఆషాఢ పౌర్ణమికి ఆ స్వామి పూర్తి చందనంతో అక్కడ అవతరిస్తాడు. అందుకని మిగతా సంవత్సరం అంతా ఆ స్వామిని అలానే చూసుకోవటానికి అది మొదటి రోజు కనుక సింహాచలగిరి ప్రదక్షిణను చేస్తూ శాస్త్రం ఒక మాట చెబుతుంది, గిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినట్టే అంత ఫలితం దక్కుతుంది. భూమండలంలో ఉన్న దేవతామూర్తులందరికీ ప్రదక్షిణ చేసి నమస్కరించటం వల్ల ఎంత పుణ్యం నీకు సిద్ధిస్తుందో, ఆ రోజు సింహాచలంలో గిరి ప్రదక్షిణ చేసి స్వామిని దర్శనం చేసుకుంటే అంత పుణ్యం లభించి నీ కోరికలనన్నీ ఆ స్వామి నెరవేరుస్తాడు అన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసము, నిరూపింపబడుతున్న సత్యము. అందుకే అక్కడ పురూరవుడు ఆకాశంలో వెళుతూ ఉంటే ఆ సింహాచల క్షేత్ర మహిమకు ఆకాశంలో వెళుతున్నటువంటి ఆ విమానం కూడా ఆకర్షింపబడి కిందికి వచ్చేసిందిట. అందుకే పురూరవుడు అక్కడ ఉండి జీర్ణమైన ఆలయాన్ని పునరుద్ధరించి మళ్ళీ ఆ స్వామిని అకుంఠిత భక్తితో ఆరాధన చేశాడు అని పురాణం చెబుతుంది. ఇలాంటి అద్భుతమైన క్షేత్రము సింహాచల క్షేత్రము. కాబట్టి ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం అంటూ ఆ స్వామికి నమస్కరిస్తూ ఆషాఢ పౌర్ణమి అద్భుతమైన పర్వదినాన సింహాచల గిరి ప్రదక్షిణ చేయటానికి సమాయత్తమైన భక్తుల్లో మనం కూడా ఒకళ్ళుగా మారి ఆ స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణాన్ని అందుకునే ప్రయత్నం చేద్దాం.
గురుగారు, ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి, జ్ఞాన పౌర్ణమి, అలాగే గురు పౌర్ణమిగా వ్యవహరిస్తారు కదా. ముఖ్యంగా ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా వ్యవహరించడంలో ఆంతర్యం ఏంటి?
ప్రపంచంలో ఉన్నటువంటి ముముక్షువులనందరినీ ఉద్ధరించాలన్న సంకల్పంతో శ్రీమన్నారాయణుడే వ్యాసమూర్తిగా భూమండలం మీద అవతరించాడు. అందుకే మనం ప్రతినిత్యం నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని నమస్కారం చేసుకుంటాం. శ్రీమన్నారాయణుడు మొదటి గురువు అయితే ఆయన అంశతో జన్మించిన వ్యాసుడు, ఆయనను అనుసరించిన శంకరుడు ఆ గురు పరంపరకు తార్కాణంగా నిలుస్తున్నారు. నారాయణుడి నుంచి నా గురువుగారి దాకా ఉన్న గురు పరంపరకు అందరికీ నమస్కరిస్తూ నా జీవితాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. గురువు లేనివాడు బరువు నేలకు అంటారు. అందుకే అంటే ఎక్కడికక్కడ నువ్వు చేస్తున్న తప్పిదాలన్నింటినీ నీకు తెలియజేస్తూ, అనుసరించాల్సిన విధి విధానాలను నీకు విశదీకరిస్తూ నీ జీవితాన్ని నందనవనంగా మార్చేటువంటి గురువు యొక్క సాహచర్యము, శుశ్రూష నిన్ను ముందుకు నడిపించే అద్భుతమైనటువంటి సాధనం. అందుకే గురు పౌర్ణమి అంటే ఆషాఢ పౌర్ణమి నాడు వ్యాసుడు జన్మించాడు పరాశర సత్యవతులకు. అలా భూమండలం మీద అవతరించినటువంటి ఆ నారాయణ అంశ ఎదిహాత్రి తత్ అన్యత్ర ఎన్నే నాస్తి నతత్ర క్వచిత్ అని శపథం చేసి, ఏదైతే నేను భారతంలో రాస్తానో అదే ప్రపంచమంతా కనబడుతుంది, ఏదైతే ప్రపంచంలో ఉంటుందో అదే భారతంలో నువ్వు చూస్తావు అని ప్రపంచ విజ్ఞానాన్నంతా లక్ష శ్లోకాల భారతంలో నిక్షిప్తం చేసి ప్రజాబాహుళ్యానికి అందజేశాడు. అనంతరము అనంతాహ వేదాహ, అనంతములైన వేదములను అభ్యాసం చేయటానికి కష్టమవుతున్న నేపథ్యంలో వాటినన్నింటినీ న్యాసం చేసి ఋక్, యజుర్, సామ, అథర్వణ వేదాలుగా మనకు అందజేశాడు. మద్వయం భద్వయం చైవ బ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని పద్దెనిమిది పురాణాలను అద్భుతంగా రచన చేసి మనకు అందించాడు. నూట ఎనిమిది ఉపపురాణాలను మనకు అందజేశాడు. ఇంత వాంగ్మయాన్ని అందించినటువంటి వ్యాసుడు దానిని తన శిష్య పరంపర ద్వారా సమాజానికి అందించాడు. పైలుండు ఋగ్వేద పఠనంబు దొరకొనే సామంబు జైమిని చదువుచుండే, యజువు వైశంపాఖ్యాయనుండు గైకొనే తుది నధర్వంబు సుమంతుడు పఠించే, అఖిల పురాణేతిహాసముల్ మా తండ్రి రోమహర్షణుడు నిరూఢిదాల్చే, తమ తమ వేదమా తపస్సులు భాగించి శిష్య సంఘములకు చెప్పిరంత శిష్యులెల్లను ఆత్మీయ శిష్యజనులకు బహుమార్గములు చెప్పి అనుమతింప పెక్కు శాఖలు గలిగి ఈ పృథివిలోన నిగమ బొప్పారె భూసుర నివహమందు అంటాడు భాగవతంలో. పైలుడు, జైమిని, యజువు, యజుర్వేదాన్ని పఠించిన వైశంపాఖ్యాయుడు, సుమంతుడు, రోమహర్షణుడు ఆయన శిష్య పరంపరలోని వారే.
భారతదేశంలో ఎన్ని విదేశీ దాడులు జరిగినా మన ధర్మం ఇంకా ఎందుకు నిలబడి ఉన్నది అంటే ఈ గురు శిష్య పరంపర వ్యాసుడి కాలం నుంచి ఇప్పటిదాకా కొనసాగుతూ, పుస్తకంలో కాదయ్యా నీకు విజ్ఞానం ఉన్నది, మస్తకంలో ఉండాలి అన్నటువంటి అద్భుతమైన సత్యాన్ని గురువుల ద్వారా తెలుసుకుంటూ మన ధర్మాన్ని వీడకుండా మనం ఉండబట్టే ఇంకా మన జీవితం అద్భుతంగా ధర్మపథంలో మన ధర్మాన్ని ఆశ్రయించి ఆచరిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నది. అందుకే ఇలాంటి అద్భుతమైన గురు శిరస్య పరంపరకు ఆద్యుడు కనుక వ్యాసుడు జన్మించినటువంటి అద్భుతమైన ఆ పర్వదినాన్ని గురు పౌర్ణమిగా భావించి ఆయనను ఆరాధిస్తాం. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అంటూ ఆ శ్రీమన్నారాయణుడి అంశ అయినటువంటి వ్యాసుండి ప్రతినిత్యము తలుచుకోవాలి. ఈ కనపడుతున్న వాంగ్మయమంతా వ్యాసోచ్ఛిష్టమే, వ్యాసుడు అందించింది కనుక నిరంతరము మనకు మార్గదర్శకం చేసేటువంటి విజ్ఞానాన్ని మనకు అందించిన ఆ వ్యాసుణ్ణి గురువుగా స్వీకరిస్తూ గురు పౌర్ణమిని ఆయన జయంతి నాడు జరుపుకుంటూ మన గురువులను ఆరాధించి సన్మానిస్తూ జీవితాన్ని ధన్యం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మరి వేదవ్యాసుడికి కృష్ణ ద్వైపాయనుడు అనే నామం ఉంది కదా, ఈ నామం ఎలా వచ్చిందంటారు?
నిజానికి వ్యాస అన్నది ఒక పదవి. ఎలా అయితే ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ అని ఉంటుందో అలానే వ్యాసపీఠం అనేది కూడా ఒక పదవి. ప్రతి కల్పంలో ఒక్కొక్కరు ఆ బాధ్యత స్వీకరిస్తూ ఉంటారు. శుక్రుడు, వశిష్ఠుడు, సనధ్వజుడు, త్రివర్ణుడు వీళ్ళంతా కూడా వ్యాసపీఠాన్ని అధిరోహించిన వాళ్లే. ఈ వ్యాసుడికి కృష్ణద్వైపాయనుడు అని పేరు రావడానికి కారణం ఏమిటి అంటే, ఆయన పరాశర సత్యవతులకు జన్మించిన తరువాత ద్వీపంలో జన్మించాడు, నల్లగా ఉన్నాడు. నల్ల అన్న శబ్దానికి కృష్ణ అని సంస్కృతంలో కృష్ణ అంటే నలుపు అని అర్థం. అలానే ద్వీపంలో ఉన్నాడు కనుక ద్వైపాయనుడు. అలా ఈ వ్యాసుడికి కృష్ణ ద్వైపాయనుడు అన్న పేరు వచ్చింది. పరాశర మహర్షి మత్స్యగంధి అయినటువంటి దాశరాజు కుమార్తెను వివాహం చేసుకొని, వివాహము అంటే క్షణంలో అలా ఆమెకు సద్యోగర్భం ఇచ్చి వ్యాస మహర్షి కృష్ణ ద్వైపాయనుడుగా అవతరించటానికి కారణమయ్యాడు. కనుక వ్యాస మహర్షిని కృష్ణ ద్వైపాయనుడు అని పిలుస్తాం.
గురుగారు, మన భారతీయ సనాతన ధర్మానికి ఆధారం గురువు. మన సంప్రదాయంలో కూడా గురువుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ సంవిధానంలో గురు పౌర్ణమిని ఎలా నిర్వహించుకోవాలి?
గురు పౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందరే నిద్రలేచి పూజాదికాలు ముగించుకొని కంచు దీపాన్ని ఉత్తర దిక్కుగా వెలిగించి ఒక శుభ్రమైనటువంటి వస్త్రం మీద బియ్యం పోసి దాని మీద తమలపాకు పెట్టి దాని మీద గురువు యొక్క చిత్రపటాన్ని నుంచి షోడశోపచారాలతో పూజించాలి. అనంతరము వ్యాసుడు రచించిన ఏదో ఒక వాంగ్మయాన్ని, Bhagavad Geeta, భాగవతము, భారతము, పురాణాలు, ఏదో ఒక ఘట్టాన్ని తప్పనిసరిగా పారాయణ చేయాలి. వ్యాసుణ్ణి స్తుతించాలి. ఆ రోజు ఉపవసించి వ్యాసుడు మనకు అందించిన అద్భుతమైన ఆ విజ్ఞానాన్ని ఎంతవరకు మనం ఆచరిస్తున్నాము అన్న ప్రశ్నను వేసుకొని దానికి సమాధానంగా నీవు నీ జీవితంలో ఆయన అందించిన దానధర్మాన్ మోక్షధర్మాన్ స్త్రీధర్మాన్ విభాగశః అంటాడు. ఆయన చెప్పని నీతి సూత్రం లేదు, ఆయన స్పృశించనటువంటి విజ్ఞానం లేదు. కనుక ఏ ఏ క్షేత్రంలో నువ్వు పనిచేస్తున్నావో, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావో, దానిని నీవు ఆచరిస్తున్నావా లేదా అని ప్రశ్నించుకొని అనంతరం దేవాలయంలో ఈ గురు పౌర్ణమి నాడు విశేషంగా అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాటిల్లో భాగస్వాముడవై వీలైతే ఉడికించిన శనగలను ప్రసాదంగా నలుగురికి పంచుతూ గురుచరిత్రను పారాయణ చేసి అందరికీ అందించే ప్రయత్నం చేస్తూ గురు పౌర్ణమిని జరుపుకోమని శాస్త్రం చెబుతున్నమాట.
గురుగారు, మన జీవనయానంలో మనకి అక్షరాభ్యాసం చేయించిన గురువు దగ్గర నుంచి ఎంతోమంది గురువులు తారసపడతారు కదా, ఈ గురు పౌర్ణమి రోజున ఏ గురువును పూజించాలి?
మనకు ఎనిమిది మంది ఎనిమిది రకాలైన గురువులను శాస్త్రం తెలియజేసింది. మొదట బోధక గురువు అంటే వేదాంతంలోని నీ విద్యలోని శబ్దాన్ని అర్థాన్ని నీకు వివరించేవాడిని బోధక గురువు అంటారు. వేదక గురువు అంటే ఆ శబ్దము అర్థముతో పాటు దాని తత్వాన్ని కూడా వివరించేవారిని వేదక గురువు అంటారు. కామ్యక గురువు అంటే నీ చేత పుణ్య కార్యక్రమాలను ఆచరింపజేసి తద్వారా నీకు మోక్షము మీద ఆసక్తిని కలిగించేవారు కామ్యక గురువు. సూచక గురువు అంటే శమ దమ ఇలాంటి సద్గుణాలన్నింటినీ నీకు కలిగించేటువంటి విధానాన్ని తెలియజేస్తూ నీ జీవితాన్ని సదాచారంతో నడిపించేవారిని సూచక గురువు అంటారు. ఇక వాచక గురువు అంటే ప్రాపంచిక విషయాల పట్ల అనాసక్తిని కలిగించే విధంగా నీ జీవితాన్ని తీర్చిదిద్దేవాణ్ణి వాచక గురువు అంటారు. కారణ గురువు అంటే ఆత్మానుభవాన్ని నీకు అందజేసే విధంగా నీ జీవితాన్ని నడిపించేవారిని కారణ గురువు అంటారు. విహిత గురువు అంటే కైవల్యాన్ని నీకు అందించే విధంగా నీ జీవితాన్ని నడిపించేవారిని విహిత గురువు అంటారు. ఆఖరిగా నిషిద్ధ గురువు అంటే కేవలము సుఖానుభవమే జీవిత లక్ష్యమని నీ చేత ఆకర్షణాది మంత్రాలనన్నింటినీ అనుష్ఠానం చేయిస్తూ నీ జీవితాన్ని భోగలాలసత వైపు నడిపించేవారిని నిషిద్ధ గురువు అంటారు. ఈ నిషిద్ధ గురువును తప్ప మిగతా అందరి దగ్గర నువ్వు విద్యాభ్యాసం చేయవచ్చు, అధ్యయనం చేయవచ్చు. గురు పౌర్ణమి నాడు ఆధ్యాత్మిక విద్యను నీకు నేర్పిన గురువును సన్మానించి పూజించమని తెలియజేస్తుంది శాస్త్రం. ఎందుకంటే అధ్యాత్మ విద్య విద్యానాం అంటుంది Bhagavad Geeta. చదివి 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 సవంగగా నేటికి చావులేని చదువు చదవవలయు. చదివి చదివి కోటి జనులు చచ్చితిరి కదా విశ్వదాభిరామ వినురవేమ. లౌకిక జ్ఞానాన్ని ఎంత నువ్వు సముపార్జించినా ఏమి లాభము, అది నీకు ముక్తిని ఇవ్వలేదు కదా. కనుక ఎవరైతే నీ జీవితాన్ని అద్భుతమైనటువంటి ముక్తి మార్గం వైపు ప్రయాణం చేయించగలుగుతారో వారే నీకు నిజమైన గురువు. దుర్లభంచ త్రయమేదైదత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని వివేక చూడమని చెప్తుంది. అంటే ముగ్గురు నీకు దొరకటం దుర్లభం. మొదటిది మనుష్య జన్మ. మనుష్య జన్మ దొరికిన తరువాత ముముక్ష పథంలో నడిపించటం కోసం నీ సాధన ప్రారంభించటం కూడా దుర్లభమే. ఈ రెండు నువ్వు నీ స్వయం ప్రతిభతో సంపాదించుకునేవి, మానవ జన్మ, ముముక్షత్వము. కానీ ఈ రెండు ఉన్నా నిన్ను ఆ పథంలో నడిపించే మహాపురుషులు నీకు దొరకటం నీ పూర్వజన్మ సుకృతం. అందుకే అలాంటి మహాపురుషులను ఈ గురు పౌర్ణమి నాడు సన్మానించి ఆరాధించి జీవితాన్ని ధన్యం చేసుకోమని శాస్త్రం తెలియజేస్తున్న సత్యం.
గురువుగారు, మన సంప్రదాయం ప్రకారము ప్రతి పౌర్ణమి నాడు ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు కదా. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఏ వ్రతాన్ని ఆచరిస్తారు?
ఆషాఢ పౌర్ణమి నాడు కోకిల వ్రతాన్ని ఆచరించాలమ్మా. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పనుర పునరనుభవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటాడు శివానందలహరిలో. అంటే శివపార్వతులు ఇద్దరూ ఒకరికొకరు తపించి తపస్సు చేసి శుష్కించిన దేహాలు ఏకమైన తరువాత అర్ధనారీశ్వరులుగా అవతరించారు. ఈ శ్లోకం యొక్క అంతరార్థాన్ని మనం గ్రహించగలిగినట్టయితే కోకిల వ్రతం ఎందుకు చేస్తారో మనకు అర్థమవుతుంది. సతీదేవి దక్షయజ్ఞంలో తనలోకి అగ్నిని ఆవాహన చేసుకొని ప్రాణాన్ని త్యజించిన తరువాత కోకిలగా అవతరించింది.
పదివేల సంవత్సరాలు శివుడి గురించి ఘోరమైన తపస్సు చేసింది. అనంతరం పార్వతీదేవిగా జన్మించి ఆయన భాగస్వామి అయింది. ఇలా ప్రతి స్త్రీ తన భర్త కోసం తపించి ఆయన ఆనందమే తన జీవిత పరమావధిగా ఎంచి ఉపవాసములు వ్రతములు తపములు వేయేలా భర్త దైవతమను గొల్చు సాధ్వికి దుర్లభము లేదధిపో అంటాడు భాగవతంలో. అలా తాను ఉపవసించిన, నోము నోచిన అంతా తాను సౌభాగ్యంతో సంతానంతో ఆనందంగా ఉండాలన్న కోరికతో కోకిల వ్రతాన్ని ఆచరిస్తుంది. కోకిల ప్రతిమను తెలగపిండితో చేసి అది ఆ సతీదేవికి, ఆ పార్వతీదేవికి ప్రతిరూపంగా భావించి షోడశోపచారాలు చేస్తుంది. ఇలా ఆషాఢ పౌర్ణమి నుంచి శ్రావణ పౌర్ణమి దాకా నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని వాళ్ళు ఆచరిస్తారు. ఎనిమిది రోజులు అకుంఠిత దీక్షతో షోడశోపచారాలు చేసిన తరువాత ఆ కోకిల విగ్రహాన్ని చక్కగా అలంకరించి బ్రాహ్మణుడికి దానం చేస్తారు. అనంతరం పొద్దంతా ఉపవసించి సాయంత్రం ఆ తల్లిని కోకిల విగ్రహంలో చూసుకొని ఆరాధించి అనంతరం భోజనాన్ని స్వీకరిస్తారు. ఈ నెల రోజులు ఉసిరి గుజ్జును, ఔషధాలను శరీరానికి అదుముకొని అలుముకొని స్నానాధికాలు ఆచరిస్తారు. దీని కారణంగా ముఖ సౌందర్యము, ఆరోగ్యము అద్భుతంగా మారి వారి ఆలోచన దైవం చేత ప్రేరేపితమవుతుంది కనుక సత్కార్యాచరణ, కుటుంబ సౌభాగ్యము అన్నీ కూడా వాళ్లకు సిద్ధిస్తాయి అన్నది ఈ కోకిల వ్రతం యొక్క ఆంతర్యం. కొన్ని ఐతి ఐహిత్యాలు, జనక మహారాజు భార్య పేరు కూడా కోకిలాదేవి, ఆమె ఆచరించింది కాబట్టి ఈ వ్రతానికి కోకిల వ్రతం అని అన్నారని చెబుతున్నా, జనక మహారాజు భార్య పేరు సుమేధ సునయన అని Ramayana చెబుతోంది. అనేక రకాలైనటువంటి ఐతిహ్యాలు, కల్పభేదం వల్ల మారే కథలు మనకు పురాణంలో కనపడుతూ ఉంటాయి.
గురుగారు, బాదరాయణ సంబంధం అని అంటారు కదా, వ్యాసుడికి బాదరాయణ సంబంధంకి ఉన్నటువంటి అనుబంధం ఏంటి?
వ్యాసుడికి బాదరాయణ సంబంధానికి ఏ సంబంధం లేదమ్మా. కానీ భారతీయ సమాజంలో ఎలా ఒకరికి ఒకరు ఏదో రూపంగా బంధాన్ని అనుబంధాన్ని ఏర్పరచుకుంటారో తెలియజేసేదే బాదరాయణ సంబంధం. బదరికావనంలో తపస్సు చేశాడు కనుక వ్యాసుణ్ణి బాదరాయణుడు అంటారు. బదరీ ఫలము అంటే రేగుపండు. ఒక పండితుడు దూర ప్రాంతాలకు పయనమవుతున్నాడు.
అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత బాగా అలసిపోయాడు. ఎవరైనా ఈ గ్రామంలో తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచించాడు. కానీ ఎవరు స్ఫురించలేదు. ఎదురుగ్గా రేగు చెట్లు ఉన్నటువంటి ఒక ఇల్లు కనపడింది. వెంటనే తన బండిని తీసుకెళ్ళి ఆ రేగు చెట్టు దగ్గర కట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అమ్మాయి బాగున్నారా అని ప్రశ్నించాడు. ఆ ఇల్లాలు వచ్చినవాడు భర్త తరఫు యొక్క బంధువేమో అనుకుని అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆహారాన్నిచ్చి సన్మానించి చక్కగా విశ్రమించిన తర్వాత భర్త వచ్చాడు. ఇంట్లో స్వతంత్రంగా సంచరిస్తున్న ఆ పండితుణ్ణి చూసి భార్య తరఫు బంధువేమో అనుకున్నాడు. అనుకుని తాను చక్కగా మాట్లాడి కావలసినవన్నీ అందించి సంభాషణ అలా సాగుతూ ఉంటే భార్యతో అన్నాడు, ఎవరితను అని. నాకేం తెలుసండి, మీ బంధువేమో అనుకున్నాను అని ఆ తల్లి సమాధానం చెప్పింది. అనంతరము కుతూహలం ఆగక అతన్నే ప్రశ్నించాడు ఆ ఆసామి, ఎవరు మాకు మీకు బంధుత్వం ఏమిటి అని. అంటే అస్మాకం బదరీ చక్రం, యుష్మాకం బదరీ వనం, బాదరాయణ సంబంధ యూయం యూయం వయం వయం అన్నాడు. అంటే నా బండికున్న చక్రము రేగు చెట్టుతో చేసింది, మీ ఇంటి ముందు రేగు చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ రేగు చెట్టుకు నా బండికున్న రేగు చక్రానికి సంబంధమే నీకు నాకున్న సంబంధమాయా, చక్కటి భోజనం పెట్టావు, నీవు చాలా ఆనందంగా ఉండదువుగా కానీ దీవిస్తే నవ్వుకున్నాడు ఆ గృహస్థు. అందుకని బాదరాయణ సంబంధము అంటే ఏ సంబంధం లేకపోయినా ఎలా సంబంధం కలుపుకొని అందరం కలిసి సహజీవనం చెయ్యాలో తెలిపే అద్భుతమైన గాథే ఈ బాదరాయణ సంబంధము. ఒకటి రెండంటూ అంకెలు లెక్కడితే తొమ్మిది గుమ్మం దాటవు ఎప్పుడు సంఖ్యలు ఎన్నంటే, పక్కనే నిలబెడుతూ కలుపుకుపోతుంటే సంఖ్యలకైనా అందవు మొత్తము అంకెలు ఎన్నంటే, నిన్ను నిన్నుగా నన్ను నన్నుగా అనుకున్నావంటే కోట్ల ఒకట్ల ఒంటరితనాన పని ఉండాలంతే, నువ్వు నేను కలిపి మనం అని అనుకున్నామంటే ప్రపంచమంతా కలిపి మొత్తము మనిషితనం ఒకటే. ఇలా అందరము ఒకటై పని చేయగలిగినప్పుడే సమాజం అద్భుతంగా ఉంటుంది. సంఘశక్తి కలే యుగవు అంటుంది శాస్త్రం. ఎప్పుడైతే అందరి యొక్క ఆలోచన ఒకటై ఆచరణ తదనుగుణంగా ముందుకు సాగితే అప్పుడు సమాజం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలంతా ఆనందంతో వర్ధిల్లుతారు. కుల మత ప్రాంత ఖండ జాతి భేదాలన్నింటినీ విస్మరించి అందరిలో ఉన్నటువంటి విష్ణు చైతన్యం ఒక్కటే అన్న భావన నీలో కలిగినప్పుడు జీవితం అద్భుతంగా ఉంటుంది. అందుకే పద్దెనిమిది పురాణాలు రచించినటువంటి వ్యాసుణ్ణి పద్దెనిమిది పురాణాల సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పవయ్యా అని అడిగినప్పుడు ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అని చెప్పాడు. ఎదుటివాడికి సహాయం చేయటమే పుణ్యము, ఎదుటివాడిని పీడించటం పాపం. ఈ విషయం కనుక మనం అర్థం చేసుకోగలిగితే బాధరాయణ సంబంధంలోని ఆంతర్యము, గురు పౌర్ణమి జరుపుకోవటంలోని అద్భుతము మనం గ్రహించగలుగుతాం. తెలుసుకుందాం, ఆచరిద్దాం, ఆనందంగా ఉండే ప్రయత్నం చేద్దాం.
గురుగారు, ఇవాటి మన ధర్మం కార్యక్రమంలో మాకు వచ్చినటువంటి ఈ ధర్మ సందేహాలన్నీ కూడా నివృత్తి చేసినందుకు ధన్యవాదాలండి.
కృష్ణార్పణ.
ఇది ఇవాటి మన ధర్మం కార్యక్రమం. రేపటి మన ధర్మం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.